Hello అండి, thank you for coming అందరికీ. అండ్ బేసిక్గా ఒక మాట చెప్తా. నేను నరేషన్కి వెళ్ళినప్పుడు రితేష్కి అడిగాను, ఎందుకు మీరు నన్ను అడిగారు ఈ పాటకి, ఎందుకు కరెక్ట్ అనిపించానని. సో he said, నేను స్టోరీ నరేట్ చేస్తున్నప్పుడు ఒక డార్క్ జోక్ చెప్పాను, అప్పుడు నువ్వు నవ్వావు, అప్పుడే అర్థమైంది నువ్వు కరెక్ట్ అని. సో I think అందరం ఒకలాగా సేమ్ పేజ్లో ఉన్నాం, సేమ్ హ్యూమర్తో వస్తున్నాం. And I think that is the best part. నా లైఫ్లో ఇది చెప్పొచ్చా కాదా లేక కానీ బెస్ట్ టీమ్ నేను వర్క్ చేసిన ఇప్పుడు వరకు. ఈ ఫిల్మ్, ఈ సెట్ అన్నీ ఎంత ఫన్ చేసామంటే మీరు మూవీస్ చూస్తే మీకు కూడా అర్థమవుతుంది అవుతుంది. But I think one of the most fun films of my life, and thank you for choosing me and thank you for letting me be me. ఇంకా చెరి గారు చెప్పొచ్చా సర్ప్రైజ్ గురించి, సాంగ్ గురించి? And they also gave me the opportunity to write and sing my own song. So ఈ మూవీతో నా సింగిల్ వస్తుంది, and this is the first time I'm getting into rap. So అది I think ఒక వీక్లో వచ్చేస్తుంది. కొరియోగ్రఫీ కూడా చేశాను. <laughs> Thank you for letting me do this. So yeah, super excited, lot of content coming your way. I hope you all also have a good time. Thank you.